సిరివెన్నెల స్మృతిలో కన్ను కుట్టిన విధాత తలుపులను మూశాడు. సీతారాముడి కథకు తుది లక్ష్మణరేఖ గీశాడు. కలం తిరగేసి కళంకం మోశాడు. ఆభరణాలు దాచిన సినీ జటాయువు రెక్కలు విరిచి మానని గాయం చేశాడు. కోరేదేదీ లేదన్నవాడి భవితను తప్ప చెంబోలు చరితను మాత్రం మార్చలేకపోయాడు. నిప్పును పోలిన తన కవితను ఆర్పలేకపోయాడు. ఎందుకంటే ఆయన అక్షరం అగ్నిపునీత, అసభ్యతా నిందలు మోయని సద్యోజాత సీత. ద్వంద్వ విలువల యవనికపైన వెన్నెలసిరై పరుచుకున్న శుభ్రజ్యోత్స్న, స్వర్ణ కమలాలు విరబోయించిన నడిరేయి దినకర మయూఖ శిఖ. ఊపిరిని కాల్చుకొని ఉత్తేజిత గీతాలకు ప్రాణం పోసి పాటల తోటలోకి పరిమళాల వసంతాన్ని తరలించి తెచ్చి దేవుడి అశక్తతల్ని చూసి తన కోసం ఏమీ అడగలేక జగమంత కుటుంబం కోసం స్వప్నిస్తూ పలుకులను పాలధారలుగా రాసే పాళీని మూసి, మాటలను తూటాలుగా మలచే కళను విడిచి, చింతాక్రాంతమైన పద్మాలను, జీవన వేదాన్ని, ఉద్దీపనా కవన సారాన్ని సర్వాన్ని వదలి పాటల పాలపుంతను దాటి మనల్ని ఏ తోడూ లేని ఏకాకి చిలుకల్ని చేసి రిక్తహస్తాలతో దూర తీరాలకు తరలిపోయిన జామురాతిరి జాబిల్లి. జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరా, నాస్తి తేషాం యశః కాయే జరామరణజం భయం, నాస్తి జరామరణజం భయం.